హాయ్! ఈరోజు మీకొక కథ చెప్పనా? సామెతలతో ఉన్న కథను చెబుతాను. ఎవరైనా ఎక్కువ ఆలోచనలు చేస్తూ, ఎక్కువ చేసి చెబుతూ మాట్లాడుతూ ఉంటే మన పెద్దవాళ్ళు అంటారు, అరే ఆపరా నీ పేలాపిండి ఆలోచనలు నువ్వును అంటూ. అసలు పేలాపిండి ఆలోచనలంటే ఏమిటి? అసలు పేలాపిండి అంటే ఏమిటి? ఈ పేలాపిండిని ఎలా తయారు చేస్తారు? మరి చెప్పనా? బొరుగులు తెలుగు మాట, అంటే ఆంధ్ర శబ్దము. కొన్ని ప్రాంతాలలో బొరుగులు మరమరాలని కూడా అంటారు. అలాగే జొన్న పేలాలను దంచి బెల్లం కలిపి చేసిన పిండిని పేలాపిండి అంటారు. ఈ పేలాపిండి తక్కువ క్యాలరీసు, తేలికైన ఆహారం. దీనిలో సోడియం కూడా తక్కువగా ఉండడం వల్ల రక్తపోటు స్థిరంగా ఉంటుంది. అర్థమైంది కదా పేలాపిండి అంటే? మరిక కథలోకి వెడదామా? జన విజ్ఞాన వేదిక విద్యా విభాగం వారు ప్రచురించిన కథలంటే మాకిష్టం అనే కథల సంపుటి నుంచి పేలాపిండి అనే కథను చెబుతాను, సరేనా? ఒక ఊరిలో సోమశర్మ అనే ఒక పేద బ్రాహ్మడు ఉండేవాడట. అతను బ్రాహ్మణార్థాలు చేసుకుని జీవిస్తూ ఉండేవాడు. ఒకరోజు పక్క ఊళ్ళో ఒక ధనవంతుడి ఇంట్లో తద్దిన భోజనానికి వెళ్ళాడు. రుచికరమైన భోజనం కడుపు నిండా తిన్నాడు. ఆ ధనవంతుడు ఒక కుండ నిండా పేలాపిండి పోసి సోమశర్మకి దానమిచ్చాడు. ఆ పేలాపిండిని తీసుకుని ఇంటికి బయలుదేరాడు సోమశర్మ. బాగా ఎండ కాస్తుంది. నడవలేక నడవలేక సోమశర్మకి ఆయాసం వచ్చింది. ఆ దారిలో ఒక కుమ్మరిల్లు కనిపించింది. ఆ ఇంటి దగ్గరికెళ్ళి తాటాకు పందిరి కింద కూర్చున్నాడు. ఆ ఇంటి యజమాని ఎండకు వచ్చిన సోమశర్మకు కావలసిన చాప దిండి ఇచ్చి, అయ్యా కాసేపు రెస్ట్ తీసుకోండి అని చెప్పాడట. వెంటనే సోమశర్మ ఆ కుండల పక్కనే చాప పరుచుకుని పడుకున్నాడు. సోమశర్మ పడుకుని ఇలా ఆలోచించసాగాడు. ఈ పేలాపిండిని అమ్మితే కొంత డబ్బు వస్తుంది. ఆ డబ్బుతో ఒక ఆవును కొంటాను. ఆ ఆవు బాగా పాలిస్తాది. ఆ పాలు అమ్మి డబ్బు సంపాదిస్తాను. ఆ ఆవుకు పుట్టే కోడి దూడను అమ్మి డబ్బు సంపాదిస్తాను. ప్రతి ఏటా డబ్బు పెరుగుతుంది. గొప్ప ధనవంతుని అవుతాను. మేడ కొంటాను. పెళ్లి చేసుకుంటాను. ఇంట్లో పని మనుషులు పెట్టుకుంటాను. నా భార్య పిల్లల్ని కంటుంది. వాళ్లను గొప్పగా పెంచుతాను. పిల్లల్ని సరిగ్గా చూడకపోతే భార్యను ఇలా తంతాను అని ఆ బ్రాహ్మడు కాలు విసిరాడు. పేలాపిండి కుండ, ఆ కుండతో పాటు పేర్చిపెట్టిన కుమ్మని వారి కుండలు కూడా దొంతర్లు అన్నీ కింద పడి పగిలిపోయాయి. పేలాపిండి మట్టిలో కలిసిపోయింది. కుమ్మరి ఆ పగిలిన కుండలకు డబ్బు చెల్లించమని పట్టుబట్టాడు. బ్రాహ్మడు లబోదిబో లబోదిబోమంటూ ఏడవసాగాడు. అర్థమైందా? పేలాపిండి ఆలోచనలంటే ఇదే.